జతలు జతకు జతకు మధ్య ఉత్కంఠభరితమైన పోటీ ఈరోజు. అడుగుల్లో, అంగనాల్లో, సెకండ్లలో తేడా ఉంటుంది. కోర్టులో శుభ్రం చేయాలి, ఎప్పటికప్పుడు కోర్టులో శుభ్రం చేయాలి.
అరే అబ్బాయి, అరే ఆ బడ్జెట్ చేసుకురయ్యా, నేనన్నా ఎత్తుతాను. ఎన్నో కట్టరైతే మూడా?
మూడో జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ
ఐదో కాడి ఆర్కే వేటపల్లి వాళ్ళ జత ఆర్కే.
ఓం శ్రీ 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 విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక ఛత్రపతి భీముడు రెడీగా ఉండాలి. తర్వాత జత వెంటనే ఛత్రపతి భీముడు, ఆ తదుపరి సింహ లయన్ జతలన్నీ కూడా మంచి కాంపిటీషన్. అందరుండి కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా గొట్టిపాటి హనుమంతరావు గారు మెమోరియల్ వారి ఆధ్వర్యంలో ఆహ్వానిస్తున్నాము.
అరే ఏం స్టైల్ రా మీ ఇద్దరు. నేను ఎదకాడి పేటకాడి చేతితో తీశారా?
వాళ్ళు ఏం చేస్తున్నారు?
నాకు అసలు మీది
టెక్నాలజీ మారిపోయిందయ్యా.
టెక్నాలజీ మారిపోయిందయ్యా.
మీరప్పుడు మేము ఇప్పుడు. సహకరించి రోడ్డు మీద మోటార్ సైకిల్, ఆటో, బస్సు వస్తుందండి. పోలీసు వారు వచ్చారు. సహకరించి ఆ మోటార్ సైకిల్ అన్ని కూడా దూరంగా పార్కింగ్ చేసుకోవాలి.
37వ జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శనలో అన్నంబొట్ల వారి పాలెంలో గత 36 సంవత్సరాల నుంచి ఎందుకు ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నామంటే, గోరంట్ల భాస్కర్ రావు గారి సారథ్యంలో స్వర్గీయ గొట్టిపాటి హనుమంతరావు గారు ప్రజల కోసం నిస్వార్థంగా సేవ చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని నేటి తరం యువకులు తెలుసుకొని ఆదర్శంగా వారి అడుగుజాడల్లో ప్రయాణం చేస్తారు. అలాగనే ఈ గ్రామంలో కూడా గ్రామ అభివృద్ధి కోసం కానివ్వండి, గ్రామంలో మంచి పేరు ప్రతిష్ట కలిగినటువంటి వ్యక్తుల యొక్క ప్రాబల్యం తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఆరుగాలం కష్టపడి పంట పండించిన రైతన్న సంక్రాంతి మాసంలో పంట పండించి సాయంత్రం ఇంటికి వచ్చి సాలిపోయి కూర్చొని ఉంటాడు.
కావున ఈ టైంలో ఆనందం కోసం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రజలకు ఆనందాన్ని అందజేయాలనే ఆలోచనతోటి గత 36 సంవత్సరాల నుండి ఇది 37వ సంవత్సరం. జాక్పాట్ 1,50,000 వచ్చే సంవత్సరం. ఈ సంవత్సరం వెండి బహుకరిస్తున్నాం 1,50,000తో పాటు వచ్చే సంవత్సరం 1,50,000 1,75,000తో పాటు బంగారం కూడా ఆ రైతుకు, విజయాన్ని సాధించిన రైతుకు అందజేయటానికి భాస్కర్ రావు గారి సారథ్యంలో కమిటీ సిద్ధంగా ఉందని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. 15వ తేదీ ఉదయం పొట్టేళ్లు పందెం, సాయంత్రం పాట కచేరీ, పొట్టేళ్లు పందెం పాట కచేరీ 15వ తేదీ. నెల్లూరు ఝాన్సీ రాణి భానుప్రియ వాళ్ళ సారథ్యంలో మంచి పాట కచేరీ కార్యక్రమం కూడా 15వ తేదీ సాయంకాలం నిర్వహించబడుతుంది. కావున మీరందరూ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమాల్ని జయప్రదం చేయవలసిందిగా యావత్ మంది ప్రజానీకాన్ని కోరుతున్నాం.
అరే సీను,
మన ప్రదర్శన కార్యక్రమాల్లో భాగముగా బహుమతి దాతలు గొట్టిపాటి శేష్ బాబు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సీను,
గొట్టిపాటి శేష్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలి సార్.
సీను, నువ్వు ఆ స్టేజ్ మీద ఉప్పొంగి వరాలు ఇవ్వక మాకు ఇక్కడ ఈపులు పగులుతున్నాయి. అంటావు వెళ్తావు, ఈపు పగులుతుంది.
గొట్టిపాటి శేష్ బాబు గారు మళ్ళీ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమాని కూడా ప్రముఖ పారిశ్రామికవేత్త కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు జ్ఞాపికను బహుకరిస్తున్నారు. అదేవిధంగా శాల్వాలను ఈ జత యజమాని శాల్వాతో ఘనంగా సత్కరించి మనీ ప్రదర్శన కార్యక్రమాన్ని గుర్తింపుగా ప్రముఖ పారిశ్రామికవేత్త కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు బహుకరిస్తున్నటువంటి మెమంటోను వారి తరఫున బహుమతి దాతలు గొట్టిపాటి శేష్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా
బండి ఇచ్చిన దాత అప్పలేని అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సాంబయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆంజనేయులు గారండి. అలాగే దాత నెల్లూరు రామారావు గారు గ్రామ సర్పంచ్ అంటే ప్రెసిడెంట్.
అదేవిధంగా డిఓపి పూర్ణ గారిని ఆహ్వానిస్తున్నాము. సినీ కెమెరామ్యాన్ డిఓపి పూర్ణ గారిని ఆహ్వానిస్తున్నాము. మరొక 2 నిమిషాల్లో
రండి.
వెంకట్రావు గారు మైక్ అయిపోగానే బంద్ చేయండి, రీసౌండ్ వస్తుంది. మొత్తం తీయాలి, డబల్ తీయాలి.
అసలు ఏమనుకోబాక చెప్పే మర్చిపోతున్నా, ఇంకా స్విచ్ గ్యాప్ ఉంటుంది అబ్బా.
ఓకేనండి, పెద్దలందరూ కూడా వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత సీనియర్స్ విభాగంలో 3వ జత శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, వరద సుబ్రహ్మణ్యం. కుడివైపునటువంటి తెల్లగిత్త పేరు సుబ్రహ్మణ్యం, ఎడం వైపునటువంటి మైలగిత్త పేరు వరద, వరద సుబ్రహ్మణ్యం. మంచి కాంపిటీషన్ జతలు అన్ని మీద జతలు కూడా మంచి జతలు అన్ని.
రేపు జూనియర్ పందెం అండి మాది కోర్టులో, జూనియర్ రేపు.
మాస్టర్ గారు, మంత్రి గారు,
ఏంది ఇది? అప్పుడప్పుడు ఎత్తుకుంటుంది, అప్పుడప్పుడు దిగిపోతుంది.
మైక్ బట్టలా పోయా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ. ఆహా! సంక్రాంతి పర్వదినాన అప్పలేని రంగయ్య గారు, నాగేశ్వరరావు గారి క్రీడా ప్రాంగణంలో గొట్టిపాటి హనుమంతరావు గారి మెమోరియల్ ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలతో సీనియర్స్ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆహా! కోట్లు శుభ్రం చేయాలి. PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరద సుబ్రహ్మణ్యం.
ఈ జత తదుపరి వెంటనే ప్రదర్శనకి రావాల్సిన వారు శ్రీ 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 విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి Sridhar గారు, Pedapulipaka, Chhatrapati భీముడు, కృష్ణా జిల్లా రెడీగా ఉండాలి.
SRK bulls యూట్యూబ్లో SRK bulls. Hello,
ఆ తదుపరి వెంటనే శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం సింహాలయన్ రెడీగా ఉండాలి.
SRK bulls యూట్యూబ్లో పోయి సెర్చ్ చేయండి.
ఛత్రపతి భీముడు బయలుదేరి రావాలండి. సింహాలయన్ రెడీగా ఉండాలి. మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత 10 నిమిషాలు అయిపోగానే బయలుదేరి రావాలి.
ఐదవ జతగా ఆర్కే బుల్స్ వేటపాలెం. అక్కలు అబ్బాయి అక్కలు పొద్దుగోకొస్తుందని ఇక ముసుగు తీసి ఆడించే జనరేటర్.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్లు రెండవ స్థానంలో
2 ఎకరాల్లో కోర్టుకు దానం చేసి 2 ఎకరాల్లో కోర్టుకు దానం చేసేసారు. నేను మీరు చూసే 2 ఎకరాల్లో అప్పలేని రాజేంద్ర గారు మరియు అప్పలేని సాయిబాబు గారు వాళ్ళు కోర్టు రెండు ఇచ్చేశారండి.
PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు,
స్టేజీ అందించిన వారు నెల్లూరు రామారావు గారు సర్పంచ్, యాంకరింగ్ తంగేడు హసన్ గారు. కోర్టు బాగు చేసింది అప్పలనేని వెంకటరావు గారి భార్య సరోజమ్మ జ్ఞాపకార్థం వారి మనవడు అప్పలనేని మణికృష్ణ గారు.
ఆహా, ఏమప్ప అప్పుడు నోరు తడబడుతున్నది.
అలాగే
సబ్ డివిజన్ నీటిపారుదల సంస్థ చైర్మన్ అయినటువంటి ఉప్పలపాటి చక్రపాణి గారు కూడా ఈ సంబరాల్లో పాల్గొనడానికి వచ్చి ఉన్నారు.
బాబు గారు 20,000, గారు 15,000.
వారికి స్వాగతం, సుస్వాగతం. వేదిక మీదకి వచ్చి వారి స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. Uppalapati Chakrapani, Konanki division Nagarjuna Sagar project chairman Chakrapani గారిని వేదిక మీద వారి స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు పెద్దలు ఉప్పలపాటి చక్రపాణి గారికి స్వాగతం, సుస్వాగతం. ఉప్పలపాటి చక్రపాణి గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆహా! ఏకా ఇద్దరే చాలు, చప్పట్లు PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరద సుబ్రహ్మణ్యం. పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం 8 జతలు. మొత్తం 8 జతలు. నాలుగో జతగా ఛత్రపతి భీముడు రెడీగా ఉండాలి. ఐదో జత
సిగ్నల్
దూరాన్ని 8 నిమిషముల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరద సుబ్రహ్మణ్యం. ఎడమవైపు మైలగిత్త పేరు వరద, వరద సుబ్రహ్మణ్యం.
5914.
నాలుగో జత రెడీగా ఉండాలండి వెంటనే. ఓం శ్రీ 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 విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో GSR BULLS Garikapati Sridhar గారు పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి భీముడు రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం సింహాలయం మీ జత కూడా రెడీగా ఉండాలి. ఆహా! అబ్బో! మొత్తం 8 జతలున్నాయి. మూడో జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా ఛత్రపతి భీముడు రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి ఐదో జతగా సింహాలయం, ఆరో జతగా మేకా కృష్ణమోహన్ గారు, మక్కల కోటేశ్వర గారు, బసవ షాడో, ఏడో జతగా కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇదివట్ల భైరవ గరుడ, ఎనిమిదో జతగా కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపరవాందిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
బాగానే వస్తుందా FPS?
Badrinath గన్నాతల్లి రెడీగా ఉండాలి. ఎనిమిదో జత. మొత్తం 8 జతలు.
నాది కూడా అంతే ఉంది.
ఆహా! ఏకా జనాల్లో సందడి రావాలి, చెప్పండి మా వాళ్ళకు. అటు చివరికి వెళ్ళిపోతే ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ వెనుకంజలో ఉన్నది. పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత వరదా సుబ్రహ్మణ్యం ప్రదర్శనలో ఉన్నాయి మూడో జతగా.
ఎక్కడున్నావు?
ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు. 25 నిమిషములు. టీం ఏడుగురు, 4 చెన్నాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటు చివర ఇటు చివర లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డ్ నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. తోలినటువంటి రికార్డ్ నుంచి. ఆహా! ఎగరేచాలి, చప్పట్లు కావాలి. కావాలి, జనాల్లో సందడి రావాలి.
టీమ్ బుల్స్ స్కోర్ వచ్చేసి 3486 అన్న. స్కోర్ వచ్చేసి
PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ. ఆహా! ఎగరేచాలి, చప్పట్లు కావాలి. ఆహా! గల్లపూడి వెంకట గారు. ఆహా! ఆలు జనాల్లో సందడి రావాలి, చప్పట్లు కావాలి. PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరదా సుబ్రహ్మణ్యం. మంచి కాంపిటీషన్ జతలు 8వ జత వరకు. ఆహా! కేక! అబ్బో! ఎగరేచాలి చివరిలో బాబు.
ఛత్రపతి భీముడు బయలుదేరి రావాలండి. సింహాలయం రెడీగా ఉండాలి. 10 నిమిషములు ఉన్నది. ఈ విభాగములకు సమయం 25 నిమిషములు. వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ. మొత్తం 8 బహుమతులు. పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముగ్గురు ఒక పక్కకు రామా, వెంకటేష్ వచ్చి.
ఫ్రెండ్స్, ఎవరికైనా వరల్డ్ రికార్డ్ తెలుసు? వరల్డ్ రికార్డ్ ఎంత?
విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం.
3901 అడుగండి వరల్డ్ రికార్డ్.
ఆహా! ఏకా జనాల్లో సందడి రావాలి. చప్పట్లతో ఏళ్ళతో ఎంకరేజ్ చేయాలి. సందడే సందడి. PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
నెట్
ఏ జతకి ఆ జతే కాంపిటీషన్.
నెట్ సరిగ్గా
సెకండ్లలో అడుగుల్లో తేడా. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఇంకా బ్రహ్మాండమైన జతలు ఉన్నాయి. 8వ జత వరకు కూడా.
ఏది?
మంచి జతలు 8వ జత వరకు కూడా మొదటి నుంచి. ఆహా! కేక అంకరేజాలు చప్పట్లతో వేళ్ళతో. PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఓం శ్రీ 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 విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి భీముడు. వెంటనే రెడీగా ఉండాలండి. ఆహా! కేక!
ఆర్కే ఫార్మర్ గారు హాయ్ అండి.
ఫ్రెండ్స్, ఆర్కే బుల్స్ పూజా కార్యక్రమం లైవ్ చూడాలంటే కింద ఛానల్ చాట్లో ఒక లింక్ ఇస్తాను.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 41 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
పూజా కార్యక్రమం లైవ్
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. మీకు సమయము 5 నిమిషములు ఉన్నది. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, వచ్చే రౌండ్ 10వ రౌండ్. వచ్చే రౌండ్ 10వ రౌండ్. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగో జత బయలుదేరి రావాలండి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసా బోర్డు గిత్త. కాకా కాకా అబ్బో అబ్బో రావాలి జనంలో సందడి రావాలి, రావాలి జనంలో సందడి రావాలి.
వరల్డ్ రికార్డా 3901 అడగండి ఫ్రెండ్స్.
పావులూరు వీరాస్వామి చౌదరి దూరాన్ని లాగాలి.
అనండి,
ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది.
లింక్ ఇచ్చాను, చెక్ చేయండి ఒకసారి.
11వ రౌండ్ 3000. ఈ రౌండ్ లో 187 అడుగుల దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే. ఈ రౌండ్ లో 187 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు. 187 అడుగుల దూరాన్ని లాగాలి.
పెట్టావా లైవ్?
అంగళాల్లో సెకండ్లలో తేడా.
మామూలు లైవ్ పెట్టు ఒకసారి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో అగల PVS నాలుగో జత పోటీకి.